సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఉన్న అర్జీని గురించి తెలుసుకుందాం. ఈ అర్జీ బాపట్ల మండలం తూర్పు బాపట్లలోని నందిరాజు తోట అనే గ్రామంలో నుంచి వచ్చింది. మాకు ఉన్న యాభై సెంట్లు స్థలంలో మేము ఒక షెడ్డును వేసుకొని అందులో వ్యవసాయం చేసుకొనుచున్నాము. ఈ క్రమంలో భూ వివాదాలను దృష్టిలో పెంచుకొని మా గ్రామానికే చెందిన ఒక వ్యక్తి, నందిరాజు తోట గ్రామానికే చెందిన వ్యక్తి నలుగురు వ్యక్తులతో కలిసి వచ్చి మా షెడ్డును ధ్వంసం చేసి మాపై దౌర్జన్యము చేశాడు. ఇందుకు సాక్ష్యముగా మా దగ్గర ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. ఈ అర్జీ ఈ ఘటన పది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదును జరగగా వారు నిన్నటి రోజున పోస్ట్ చేసి ఉన్నారు. ధన్యవాదములు.